నమస్తే వెల్కమ్ టు న్యూస్ కరీంనగర్ సిపికి రేకుర్తి కాలనీ వాసుల పాలాభిషేకం సెల్యూట్ కరీంనగర్ సిపి సార్ పేద ప్రజలకు అండగా కరీంనగర్ పోలీస్ కరీంనగర్ సిపి అభిషేక్ మహంతి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు జిల్లాలో ఉన్న కమిషనర్ తో పాటు పోలీస్ శాఖ గారికి ధన్యవాదాలు పేదలకు న్యాయం చేసిన సిపి గారితో పాటు పోలీస్ శాఖ గారికి ధన్యవాదాలు चाल इस हाथ हम्म तो कहानी आओ रोए ले लूं हम्म बालू गुडने हल्ला कहानी ముందుగా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అదేవిధంగా మరి ఏదైతే ఉద్యమాలతోటి పురుడు పోసుకున్న గడ్డ ఏదైతే కరీంనగర్ ఉందో మరి కరీంనగర్ జిల్లా ప్రజలకందరికీ ప్రత్యేక ధన్యవాదాలు ఇక్కడ రేకుర్తి నగర్ జరీనా నగర్ షేకాన్బి వాళ్ళ బాధితుల తరఫున మేము ప్రత్యేక కరణి బాధితుల తరపున ప్రత్యేక ధన్యవాదాలు చేసుకుంటా ఉన్నాము ఈరోజు ఏదైతే మీడియా సమావేశంతో పాటు మరి ఇక్కడ ఉన్న పోలీస్ శాఖ ఎవరైతే ఉన్నారో మరి కరీంనగర్ జిల్లాలో పనిచేసే పోలీస్ శాఖ వారందరికీ కృతజ్ఞత భావంగా ఈరోజు ఇక్కడ కమిషనర్ గారికి పాలాభిషేకం నిరుపేద కుటుంబాలు నిరుపేద కుటుంబాలకు చెందిన మైనార్టీ సోదరులందరూ బాధితులు పాలాభిషేకం కార్యక్రమం ఏదైతే ఉందో అది అందరూ అందరికీ తెలిసిన విషయం ఈ బాధితుల సంగతి ఏదైతే మరి సంవత్సరాల క్రితం గత క్రితం గత ప్రభుత్వంలో ఉన్న అవినీతి అక్రమార్కులు దొంగలు మరి ఎవరైతే ఉన్నారో ఎవరైతే కబ్జాకోర్లు ఉన్నారో ఎవరైతే మాఫియా ల్యాండ్ ల్యాడర్స్ ఉన్నారో వాళ్ళు నిరుపేద కుటుంబానికి చెందిన వ్యక్తుల ఇండ్లను కూల్చడం అనేది తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు గత ప్రభుత్వంలో ఎన్ని పోరాటాలు చేసినా ఎన్ని న్యాయ పోరాటాలు చేసినా ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టినా ఎన్ని ఫిర్యాదులు ఇచ్చినా కూడా న్యాయం జరగని న్యాయం అనేది బాధితులకు న్యాయం జరగని న్యాయం ఈరోజు కరీంనగర్ జిల్లాలో కొత్త కమిషనర్ రాకతోటి న్యాయం జరిగిందని చెప్పేసి కూడా మేము చెప్పగలుగుతా ఉన్నాము ఎందుకంటే దాదాపు సంవత్సరం కాలం పాటు సుదీర్ఘ పోరాటం చేసిన ఈ బాధితులకు కూడా సెల్యూట్తో పాటు ఈ బాధితులకు న్యాయం చేసిన కరీంనగర్ జిల్లా పోలీస్ శాఖకు కూడా మరొకసారి నేను సెల్యూట్ తెలియజేస్తూ ఉన్నాను ఎందుకంటే బాధితులు ప్రతి ఒక్క బాధితులు కానీ నిరుపేద కుటుంబానికి చెందిన వాళ్ళు ఎందుకంటే వాళ్ళు మొత్తం పెయింట్ పని చేసుకుంటా ఆటోలు నడుపుకుంటా కూలీ కైకిల్ చేసుకుంటా కష్టపడి పది పది రూపాయలు సంపాదించుకొని మరి అప్పు చేసి ఆ అప్పుతో పాటు ఒక దానా రూపంలో ఇచ్చిన భూములలో ఇల్లు కట్టుకుంటే ఇలా మంత్రి ఎవరైతే ఉన్నారో మాజీ మరి వాళ్ళకు సంబంధించిన అనుచరులు ఒక ఫోర్జరీ డాక్యుమెంట్లు ఫేక్ ఫేక్ పట్టా రిజిస్ట్రేషన్ కాయిదాలు మరి ఏదైతే అగ్రిమెంట్ డెవలప్మెంట్ అగ్రిమెంట్ కాయిదాలు సృష్టించి మరి ఇక్కడికి వచ్చి వాళ్ళ ఇళ్లను పట్ట పట్టబొగటీ రెండవ శనివారం రోజు ప్రభుత్వ సెలవు రోజు వీళ్ళను ఇండ్లను కూర్చిన స్థితి అనేది చాలా దుర్గా దుర్మార్గమైన పరిస్థితి అందుకనే ఈ బాధితుల పక్షాన సంవత్సరం కాలం పాటు మరి సంవత్సరన్నర కాలం పాటు తీన్మార్ మల్లన్న టీం కరీంనగర్ జిల్లా తరఫున అదేవిధంగా ఇక్కడున్న మీడియా మిత్రులు ఇక్కడున్న ప్రెస్ మిత్రులు ఇక్కడున్న ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు కూడా ఈ బాధితుల పక్షాన చాలా పోరాటం చేసిరు ఈరోజు ఆ పోరాటానికి ఫలితంగా మన పోలీస్ కమిషనరేట్ వ్యాప్తంగా ఉన్న జిల్లా పోలీస్ యంత్రాంగం పనిచేసింది అదేవిధంగా ఏదైతే పక్క రాష్ట్రాలలో మైనార్టీ పైన మరి బుల్డోజర్ల రైట్స్ జరుగుతున్నాయని చెప్పేసి మనం పేపర్లలో వీడియోలలో మరి న్యూస్ ఛానళ్లలో మీడియా మిత్రుల ద్వారా మనం చూస్తూ ఉన్నామో ఇవాళ తెలంగాణ రాష్ట్రం అనేది లౌకికవాదమైన రాష్ట్రం బీజేపీ అనేది మరి పక్క రాష్ట్రంలో యూపీలో ఏదైతే మరి చేస్తూ ఉన్నదో మైనార్టీ ఇండ్లపైన బుల్డోజర్ రైట్స్ ఈరోజు తెలంగాణ లౌకిక రాష్ట్రంలో అది కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉద్యమాలతోటి పురుడు వసుకున్న గడ్డ ఈ కరీంనగర్ గడ్డ పైన బుల్డోజర్ రైట్స్ చేయడం మైనార్టీ ఇండ్లపైన చాలా బాధాకరం అది కూడా బీఆర్ఎస్ పార్టీ బుల్డోజర్ రైడ్ చేయడం అనేది చాలా బాధాకరం ఎందుకంటే ఈరోజు బీజేపీ బీఆర్ఎస్ ఒకటి కాదనడం అనేది సిగ్గు అని చెప్పేసి కూడా నేను మరొకసారి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తా ఉన్నా ఒకవేళ ఒకటి కాకుంటే మరి బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మరి ఇక్కడ స్థానికంగా మంత్రి గారు గెలిచినప్పుడు మరి మూడు సార్లు కాదు నాలుగు సార్లు ఇక్కడ ప్రజలు మనోడే కదా అని చెప్పి ఓటు వాళ్ళ విలువైన ఓటు కేటాయించి గెలిపించుకుంటే ఈరోజు వాళ్ళకి చేసిన అన్యాయం కదా అని నేను అడుగుతా ఉన్నా అందుకనే మీ భారత రాష్ట్ర సమితి అనే పూరా ఈ ఏదైతే పార్టీ ఉందో సిగ్గుతోడి చచ్చిపోయింది తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికి కూడా నేను చెప్తా ఉన్న పార్లమెంట్ ఎన్నికలలో కూడా ఈ బాధితులందరూ ప్రభుత్వాలకు వ్యతిరేకంగా ప్రజల పక్షాన ఉండి కొట్లాడతారని చెప్పేసి కూడా మరి బాధితులు కూడా ఎవరికి ఓటు వేయాలో అనేది కూడా నిర్ణయించుకుంటారు అందుకనే పేద ప్రజలకు న్యాయం చేసే ప్రభుత్వాలే ఇలాంటి ప్రజలను ఇలాంటి ప్రజలు గమనిస్తూ ఉంటారు కాబట్టి తప్పకుండా పేద ప్రజలకు ఇప్పటికైనా ఉన్న ప్రభుత్వాలు ప్రభుత్వ అధికారులు పేదలకు సరైన న్యాయం చేయాలని చెప్పేసి కూడా నేను తీన్మార్మలాని టీం తరఫున మరొకసారి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను ఈ పేద ప్రజలకు అన్యాయం జరిగితే ఏ పార్టీ వాళ్ళు కనీసం న్యాయం చేయలేదు అదే తీన్మార్మలాని టీం సంవత్సరం నరం కాలం పాటు సుదీర్ఘ పోరాటం చేసి వీళ్ళతోటి ఎన్ని ఒడిదడుకులు వచ్చినా కూడా మేము తట్టుకొని నిలబడి వీళ్ళ పక్షాన మరి మాపైన కేసులు పెట్టే ప్రయత్నం చేసిరు మమ్మల్ని భయపెట్టించే ప్రయత్నం చేసిరు మమ్మల్ని డబ్బుతోటి ప్రలోభ పెట్టి లొంగపరుచుకునే ప్రయత్నం కూడా చేశారు కానీ ఎక్కడ లొంగకుండా ఎక్కడ జనగకుండా ఎక్కడ భయపడకుండా ఎక్కడ ఒరగకుండా మేము తప్పకుండా తట్టుకుని రైతుల పక్షాన మేము న్యాయం చేసిన వాళ్ళం అయినము బాధితుల పక్షాన మేము కొట్లాడినాము కాబట్టి ఈరోజు బాధితుల పక్షాన కూడా మేము పేరు పొందిన వాళ్ళం అయినము అదేవిధంగా మరి ముందు కూడా ఈ కోర్టు ఈ కేసుల ద్వారా ఏదైతే ఎఫ్ఐఆర్లు చేసి రిమాండ్ చేసిరో ఎవరైతే బాధ్యులు ఎవరైతే ఉన్నారో మరి బుల్డోజర్ రైట్స్ ఎవరు రైటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పైన కేసులు పెట్టి రిమాండ్ చేసిరో దీని ఎఫ్ఐఆర్ల పైన పూర్తి సమగ్ర విచారణ అనేది పోలీస్ శాఖ మరింత డెప్త్గా లోతుగా విచారణ చేసి బాధ్యులు అనేటువంటి పైన చర్యలు తీసుకోవాలి ఈ ఎఫ్ఐఆర్ల పైన కోర్టుల ద్వారా న్యాయస్థానాల ద్వారా న్యాయస్థానం మీద నమ్మకం ఉంది కాబట్టి ఈ బాధితులకు న్యాయస్థానం ద్వారానే న్యాయం జరుగుతాయని చెప్పి కాబట్టి తప్పకుండా న్యాయస్థానాల ద్వారా కొట్లాడుతాం న్యాయస్థానంలో కూడా ఈ బాధితులకు అండగా ఉండి కోర్టు ద్వారా కూడా వీళ్ళ ఇండ్లు వీళ్ళకు తిరిగి ఇప్పించేంత వరకు కూడా ఈ బాధితులకు మేము తప్పకుండా అండగా ఉండి తిని మార్మాలనే పోరాడుతుంది కొట్లాడుతుంది అండగా ఉంటాయని చెప్పేసి కూడా మరొక దారి తెలియజేస్తూ హెడ్స్ ఆఫ్ పోలీస్ కరీంనగర్ జిల్లా పోలీస్ గారికి అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను తకరీబన్ बीस साल से हमला बीस साल से हमला यहाँ पर थोड़ी थोड़ी मेहनत कर लेके ज़मीन दिए सत्य कुछ, -कुछ सरपंच के पास जाके कागज़ बना लिए सब बना लिए और घर भी डाल लिए कई लोग बेसमेंट भी डाल लिए पानी की सहूलत नहीं रहने की वजह से करंट की सहूलत नहीं रहने की वजह से यहाँ नहीं रहे क्योंकि जंगल बहुत बड़ा है बल्कि और हमारे अब एक साल के नीचे हमारे घर हमारे को नए मालूम है साहब पूरा तोड़ दिए फिर हमारे को कोई भी साथ नहीं दिए अब ये जो पुलिस वाले है हमारे साथ देने के लिए हमारे हमारे से वादा करे और हमारे साथ खड़े के हैं। अब हमारे को यहाँ न्या, पर हमारे को भरोसा भी दिलाए हमारे को कुछ भी नहीं हमारे घर हमारे को दिलाना हम लोग गरीबा हैं बोल के बीस साल के नीचे हम लोग को जमीना दिए सो है ये अब हम लोग किराए से है यहाँ पर पानी की सहूलत नहीं करंट की सहूलत नहीं है बल्कि हम नहीं रहे लेकिन हम रहना चाह रहे हैं हम रहते भी हमारे को, क्या बोलते दुणत। गवर्नमेंट से केस लड़ने के लिए तैयार है हमला हमारा के हमारी जमीन हमारे होना हमारा घर हमारे को होना हमारे पीछे जो साथ दे रहे उल्ला के लिए हम हमला हमारे भरोसा दिए हम भी उल्ला के साथ देते हमारा घर हमारे को दिलाना हमारी जमीन हमारे को देना हमारे लिए बहुत शेख साले साहब गरीब है बोल के दिए बहुत कुछ दिए आपका नाम क्या रजिया बेगम भाई जमीन ना देखे हम मेहनत करते हैं घर बना दिए हमारे घर तोड़ दिए और एक साल से हम लोग फिर रहे हैं इंसाफ नहीं हो रहा अब इंसाफ इं? इंसाफ कीजिए और हमारे घर हमारे को दिला दीजिए बहुत गरीब लोग चला मेहनत करके हम बनाए, घर दिए भाई, हमारे को एक मेहरबानी करके हमारा घर हमारे वापिस दिला दो साल पहले दिए मेरे को जमीन हो अबू डेढ़ साल के नीचे मेरा घर तोड़ दिए अब पुलिस वाले पुलिस वाला अब मेरे को आप बात करिए छः एक साल सब हमारे को पच्चीस साल के नीचे ज़मीन दिए ये है ज़मीन के खागसा हम लोग हमारा घर बन लिए और एक साल के नीचे ये चोर आए हमारे घर तोड़ दिए अभी हमारे नए पुलिस वाले हैं कमिश्नर साहब उन्होंने हमारे को वादा करे हम, हम हमारे को मदद करते बोले और ये हमारे को कोशिश कर रहे घर गर...